తన కుమారుడు మార్క్ శంకర్ కోసం అన్నా లెజినోవా గారు ఆరాటపడుతున్నారు. తన కుమారుడు క్షేమంగా ప్రమాదం నుంచి బయటపడినందుకు తిరుమలలో ఆమె తలనీలాలు సమర్పించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సతీమణి అన్నా లెజినోవా గుండు చేయించుకుంటున్న వీడియో ఇప్పుడు వైరల్ గా మారింది. ఆ వీడియో చూసిన వారంతా కొడుకు కోసం తల్లి ఆరాటం, తపన అంటూ అన్నా లెజినోవాపై అందరూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. సింగపూర్ లో జరిగిన అగ్ని ప్రమాదం నుంచి మార్క్ పవనోవిచ్ ఎలా బయటపడ్డారో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సింది. మార్క్ శంకర్ పవనోవిచ్ ని కాపాడింది నలుగురు భారతీయులు. వారెవరు, అక్కడ ఏం చేస్తున్నారు, మార్క్ శంకర్ ని వారు ఎలా కాపాడారు, వాటి వెనుక అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. జనసేన అధినేత, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్ పాఠశాలలో సంభవించిన అగ్ని ప్రమాదంలో గాయపడిన ఘటన రెండు తెలుగు రాష్ట్రాలు ఉలిక్కిపడేలా చేశాయి. అటు రాజకీయ నాయకులు, ఇటు తెలుగు చలనచిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. సింగపూర్ రివర్ వ్యాలీ రోడ్లో మూడంతస్తుల భవనం షాప్ హౌస్ లో గల టమాటో కుకింగ్ స్కూల్లో ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. చిన్న పిల్లల కోసం కుకింగ్ లెసన్స్ బోధించడం, దానికి అనుగుణంగా క్యాంపు నిర్వహిస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో మార్క్ శంకర్ పవనోవిచ్ సహా ఇరవై మంది విద్యార్థులు ఇందులో ఉన్నారు. అగ్ని ప్రమాద ఘటన సమాచారం అందిన వెంటనే సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుంది. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాయి. మూడు అగ్ని ప్రమాద శకటాలు మంటలను ఆర్పివేయగా ఈ ఘటనలో షాప్ హౌస్ బిల్డింగ్ రెండు మూడు అంతస్తు పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటనలో గాయపడ్డ వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. అత్యవసర చికిత్స అందించారు. అగ్ని ప్రమాద ఘటనలో మార్క్ శంకర్ సహా ఇతర విద్యార్థులను నలుగురు భారతీయులు ప్రాణాలకు తెగించి కాపాడారు. ఇందర్జిత్ సింగ్, సుబ్రహ్మణ్యం శరణరాజ్, నాగరాజన్, అనుపురాషన్, శివస్వామి, విజయరాజన్ అనే నలుగురు భారతీయులు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ చిన్నారులను క్షేమంగా సంఘటనా స్థలం నుంచి బయటకు తీసుకువచ్చి రెస్క్యూ సిబ్బందికి సహకరించారు. ఈ నలుగురు కూడా వలస కార్మికులు. ఉపాధి కోసం సింగపూర్కు వెళ్ళగా అగ్ని ప్రమాదం సంభవించిన సమయంలో వాళ్ళు అక్కడే ఉన్నారు. షాప్ హౌస్ బిల్డింగ్ లో ఉన్న స్కూల్లో నుంచి పిల్లల అరుపులు వినిపించడం, కిటికీ నుంచి దట్టమైన పొగ వెలువడడం గమనించిన ఆ నలుగురు వెంటనే రంగంలోకి దిగి నిచ్చెనను ఉపయోగించి సంఘటన స్థలానికి చేరుకున్నారు. స్కూల్ పిల్లలు, సిబ్బంది ఈ నలుగురు తమ చేతులతో మోసుకుంటూ కిందకు దించారు. దట్టమైన పొగ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నప్పటికీ లెక్క చేయలేదు. సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ సంఘటన స్థలానికి చేరుకోవడానికి పది నిమిషాల ముందు ఈ నలుగురు కూడా మార్క్ శంకర్ సహా పది మంది పిల్లల ప్రాణాలను కాపాడగా వారి కృషికి సింగపూర్ ప్రభుత్వం గుర్తించింది. నలుగురు భారతీయ వలస కార్మికులను సత్కరిస్తూ ఆ దేశం మ్యాన్ పవర్ మంత్రిత్వ శాఖ వారిని సన్మానించింది. ఈ మేరకు ఈ మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉండే assurance care and engagement group reward ప్రకటించింది. ఫ్రెండ్స్ ఆఫ్ ఏసీ కాయిన్లను అందజేసింది. అలా సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదం నుంచి బయటపడిన కుమారుడు మార్క్ శంకర్ కోసం అతని తల్లి అన్నా లెజినోవా ఆరాటపడ్డారు. సింగపూర్ నుంచి తన భర్త పవన్ కళ్యాణ్, బావ చిరంజీవి గారితో పాటు కలిసి తిరిగి హైదరాబాద్ కు వచ్చారు. హైదరాబాద్ చేరుకున్నారో లేదో అన్నా లెజినోవా గారు వెంటనే తిరుమలకు చేరుకున్నారు. తిరుమల వెంకటేశ్వరుడే తన కుమారుడిని కాపాడారని, అందుకే స్వామికి మొక్కులు చెల్లించేందుకు తిరుమలను చేరుకున్నారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి నేరుగా గాయత్రి నిలయంలో బస చేశారు. కొండపై ఆదివారం నిద్ర చేసిన అనంతరం సోమవారం వేకువజామున సుప్రభాత సేవలో ఆమె పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. రష్యా దేశస్థురాలైన అన్నా లెజినోవా క్రైస్తవురాలు కావడంతో పరమతస్తులు తిరుమలను సందర్శించాలి అంటే టీటీడీ నిబంధనల ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మేరకు అన్నా లెజినోవా గారు ఆ డిక్లరేషన్ పై సంతకం చేసి టీటీడీ అధికారులకు ఇచ్చారు. అనంతరం తిరుమలలో ఆమె తలనీలాలు సమర్పించారు. టీటీడీ అధికారులు దగ్గరుండి ఆమెకు తలనీలాలను ఏర్పాట్లు చేశారు. ఆమెకు తలనీలాలు సమర్పిస్తున్న వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ గా మారాయి. ఏమాత్రం ఇబ్బంది లేకుండా తాను ప్రముఖ రాజకీయ నాయకురాలు భార్య అనే భావన కూడా లేకుండా అన్నా లెజినోవా గారు గుండు చేయించుకున్నారు. గుండు చేయించుకునే ముందు తిరుమల వెంకటేశ్వరుడికి మనసులో తలుచుకున్నారు. తలనీలాలు సమర్పించిన అనంతరం తాను బస చేసిన అతిథి గృహానికి ఆమె చేరుకున్నారు. ఇది కేవలం ఒక వ్యక్తిగత భక్తి చర్య కాదు, హిందూ సాంప్రదాయాల పట్ల ఆమె చూపిన గౌరవం, సమాజంలో ఐక్యతను పెంపొందించే ఒక గొప్ప సంకేతం. మతం ఒక వ్యక్తి ఆధ్యాత్మిక భావనలను నిర్దేశిస్తుంది, కానీ ఇది ఇతర మతాల పట్ల గౌరవం, సహనానికి అడ్డంకి కాకూడదు. తన మత విశ్వాసాలను కొనసాగిస్తూనే హిందూ సాంప్రదాయాలను ఆదరించడం ద్వారా ఆమె పరమత సహనం, సామాజిక సామరస్యాన్ని గొప్ప ఉదాహరణగా నిలిచారు. ఇది భారతీయ సంస్కృతిలోని సర్వం విష్ణుమయం అనే తత్వాన్ని ప్రతిబింబిస్తుంది. అన్ని మతాలు ఒకే దైవత్వాన్ని సూచిస్తాయని ఆమె భక్తి నిరూపించింది. అన్నా లెజినోవా కేవలం ఆధ్యాత్మిక చర్యలకే పరిమితం కాలేదు. ఆమె అనాథ పిల్లలకు సహాయం చేయడం, వారితో కలిసి పుట్టినరోజులు జరుపుకోవడం వంటి మానవీయ కార్యక్రమాల ద్వారా సమాజంలో ఒక గొప్ప మార్పును తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ చర్యలు ఆమెలోని దయ, సమాజం పట్ల బాధ్యతను చాటి చెప్తున్నాయి. అనాథుల పట్ల ఆమె చూపే ప్రేమ, సమాజంలోని వెనుకబడిన వర్గాల పట్ల శ్రద్ధ చూపడం అనేది ఒక గొప్ప నీతిని ప్రజలకు తెలియజేస్తుంది. మనం ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా సమాజంలోని అణగారిన వారిని ఆదుకోవడం మన బాధ్యత. ఆమె ఈ చర్యల ద్వారా సమాజంలోని ఒక స్ఫూర్తిని రగిలిస్తుంది. ఆమె చేసే పనులు సేవే పరమ ధర్మం అనే సూక్తిని గుర్తు చేస్తాయి. సేవ చేయడం అనేది అత్యున్నతమైన ధర్మం. ఇది సమాజంలోని ఇతరులు కూడా, ముఖ్యంగా యువత సామాజిక బాధ్యతను గుర్తిస్తూ వారిని సేవా కార్యక్రమాల్లో పాల్గొనేలా ప్రేరేపిస్తుంది. స్వామివారి దర్శనం అనంతరం అన్నా లెజినోవా గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి పదిహేడు లక్షల రూపాయలు విరాళం ప్రకటించారు. ఆమె స్వయంగా భక్తులకు భోజనాలు వడ్డించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా అన్నా లెజినోవా గారు జీవితంలో ఇలానే మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి పవన్ కళ్యాణ్ గారి కుటుంబం అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.